కప్పు పాలు, కప్పు వాటరు. కప్పు పాలకి కప్పు వాటర్ కలుపుకుంటున్నాము. అంటే ఇద్దరమే తాగేది, నేను మా వారు. ఫస్ట్ పాలు వేడి చేసి ఇలా పక్కకు తీసి పెడతాను. బియ్యం తడిసిపోతాయి డ్రమ్ములో పోయకుంటే. లైట్గా కొంచెం ఫోర్ స్పూన్ టీ పొడి, Strong టీ.
నువ్వు వేరే క్యాస్ట్ అనుకున్నాను, నమ్ముకున్నట్టు
ఎవరు?
ఈవిడే. ఆమె పేరు గంగా, ఆయన పేరు గోపాల్ అంట.
మూడు ఇలాచి, ఇలాచి మాత్రం తప్పకుండా వేస్తాను నేను. యాలక్కాయలు పౌడర్ అయిపోయింది మెత్తగా. లైట్గా ఉన్నట్టు లేనట్టు కొంచెం మిరియాల పొడి. బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, బ్లడ్లో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా బ్లడ్ ఫిల్టర్ అవుతుంది మిరియాల పొడి వాడడం వల్ల. మామూలుగా సోంపు, జీలకర్ర, ధనియాలు పొడి చేసి పెట్టాను నేను. ఇది వేసుకోవడం వల్ల వేడి చేయకుండా ఉంటుంది, అరుగుదల, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ధనియాలు జీలకర్ర వేడికి చాలా మంచిది కదా. సోంపు, మసాలా టీ టైపు. ముందు పాలు వేడి చేసి పక్కకు పెట్టుకుంటే పచ్చివాసన రాకుండా టీ చాలా టేస్ట్గా బాగుంటుంది. బిస్కెట్స్ బాక్స్ నిండా తెస్తే అయిపోయినాయి. అడుగున ముక్కలు ఉన్నాయి, ముక్కలు ముక్కలు అన్నీ
ఇంతవరకు
ఫినిష్. కరెక్ట్గా రెండు కప్పులు వస్తాయి చూడండి టీ. ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళు. చూసారా? ఉదయాన్నే మసాలా Strong టీ ఇలా చేసుకుంటాం మేము. మీరు ఎలా చేసుకుంటారు కామెంట్ చేయండి. నేనైతే మసాలా టీ చేశాను, హెల్త్కి చాలా మంచిది. ఒకవేళ కొంతమందికి ఉదయాన్నే డ్రై చేసిన
వంద లైకులు పెట్టారు సార్ వీడికి.
కదా, ఇలా నేను అన్నీ వేసాను చూడు, అలా వేసుకుంటే ఇది తాగగానే డ్రై చేసి
ఆశ్రయించిన వారిని
అర్థమై ఉంటుంది మీకు. ఉదయాన్నే బాత్రూమ్కి వెళ్ళొచ్చు, చాలా మంచి.
నా.
ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం. టీ ఎలా పెట్టుకోవాలో చూపించాను కదా, ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. పాలు కూడా పచ్చివాసన రాకుండా ఉంటాయి. ఫస్ట్ వేడి చేసి బాగా మరిగించుకొని పక్కకు ఉంచుకొని అప్పుడు వాటర్, టీ పొడి, మసాలా అన్నీ వేసుకొని మరిగించుకొని వేడి చేసిన పాలు పోసి చేసుకోవాలి. ఇది సంగతి. ఓకేనా అండి, బాయ్.